రాష్ట్ర స్థాయి Police Games and Sports Meet two thousand twenty ఫైవ్లో నల్గొండ జిల్లా పోలీస్ క్రీడాకారులు పతకాలు సాధించడం అభినందనీయమని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. ఇదే స్ఫూర్తితో జాతీయ స్థాయిలోనూ పతకాలు సాధించి జిల్లాకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరారు.
కరీంనగర్లో జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు జరిగిన మూడవ తెలంగాణ Police Games and Sports Meet two thousand twenty ఫైవ్లో పతకాలు సాధించిన నల్గొండ జిల్లా పోలీస్ క్రీడాకారులు మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ శరత్చంద్ర పవార్ను కలిశారు. వారందరికీ ఎస్పీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నల్గొండ జిల్లా పోలీస్ క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబర్చడం జిల్లా పోలీసులందరికీ గర్వకారణమని అన్నారు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ ప్రతిరోజు సాధన చేసి జాతీయ స్థాయిలోనూ రాణించి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ డీఎస్పీ శ్రీనివాస్, ఆర్ఐలు హరిబాబు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.